వస్తే మన షాప్ వచ్చేసి గుంటూరు సిటీ మార్కెట్లో అయితే ఉంటుందండి. వాసవి క్లాత్ మార్కెట్ పక్కనే సిటీ మార్కెట్ అండి. రెండు బ్లాక్లు ఉంటాయండి. తెలుగులో ఒకవైపు నేమ్ బోర్డు ఉంటుంది, ఇంగ్లీష్లో ఒకవైపు నేమ్ బోర్డు ఉంటుంది. మన వైపు వచ్చేసి తెలుగులో ఉంటుంది. మనకు ఆపోజిట్ ఏంటంటే మారుతి కార్ షోరూమ్ ఉంటుందండి. నా ఒక కామెంట్ ఒక మేడం గారు నైటీస్ దొరకవా అని చెప్పేసి అని పెట్టిందండి. మన దగ్గర nighties, sari petticoats, falls, linings, sari falls, మరి శారీ పెట్టికోట్స్ అన్నీ దొరుకుతాయి. ఆల్ ఐటమ్స్ మన లేడీస్కి సంబంధించిన ఐటమ్స్ మాత్రం మొత్తం దొరుకుతాయండి. ఇదిగోండి నైటీ కలెక్షన్, కొత్త కలెక్షన్ ఇది వచ్చేసి. దీని కాస్ట్ వచ్చేసి రెండు వందల ఐదు రూపాయలు. ఇది మన సొంత ఛానల్ అండి. మన షాప్ నేమ్ అయితే ఏదైతే ఉంటుందో అదే మన ఛానల్ పేరు కూడా ఉంటుంది, రామకృష్ణ శారీస్ అని. ఇగోండి ఇలా ఇది హోల్సేల్ ప్రైస్ అండి, రెండు వందల ఐదు రూపాయలు. ఇంకా కలర్స్ కూడా చాలా ఉన్నాయండి. మనకి బేళ్ళు బేళ్ళు వస్తూ ఉంటాయి. ఇలా అన్ని కలర్స్ డిజైన్స్ మారిపోతూ ఉంటుంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి అయినా మీ రిలేటివ్స్కి ఎవరికైనా కానీ షేర్ చేయండి. కొత్త collection cotton sarees, blouse pieces అన్నీ కూడా ఉంటాయండి మన దగ్గర. ఇలా డిజైన్స్ అయితే డిఫరెంట్ డిఫరెంట్గా. ఇదిగో రెండు వందల ఐదు రూపాయలకి ఇప్పుడు మామూలుగా బ్లౌజ్ వస్తుందండి, కానీ మనం నైటీ ఇస్తున్నాం అలా. ఇది హోల్సేల్ ప్రైస్ అండి మనం చెప్పేది. షాప్కి వస్తే రిటైల్గా సింగిల్ కూడా ఇస్తానండి. ఈ కలర్స్ మారిపోతున్నాయి. ఇలా ఆల్ కలర్స్ అన్నీ ఉంటాయండి. వీడియో లెంత్ అయిపోద్ది కాబట్టి కొంచెమే చూపిస్తున్నాము. షాప్కి వస్తే అన్ని విజిట్ చేయొచ్చు. మీరు అవుట్ ఆఫ్ కాకుండా లోకల్ ఎవరైతే ఉంటే వాళ్ళైతే షాప్ని విజిట్ చేయండి. ఇది వచ్చేసి వెంకటగిరి కాటన్ అండి. ఇది ఈ స్టాక్ మన దగ్గరికి కొత్తగా వచ్చింది. వెంకటగిరి కాటన్ అంటే ఆల్మోస్ట్ అందరికీ ఐడియా ఉంటుంది. ఇదిగో ఇది వచ్చేసి పళ్ళు, ఇదిగో హ్యాండ్స్కి వచ్చేసి ఇలా వస్తుంది, డిజైన్ వస్తుంది. ఇదిగోండి హ్యాండ్స్కి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, మనం మన ప్లెయిన్ శారీ లాగా. ఇది పళ్ళు వచ్చేసరికి ఎంత రిచ్గా ఇచ్చాడో చూడండి. మనం డిజైన్ సెలెక్ట్ చేసుకుంటే అక్కడ నేసారు. అక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ మనం వెళ్ళి ఆల్రెడీ చూసి వచ్చిన తర్వాత మనకి ఏం డిజైన్ అయితే కావాలో ఆ డిజైన్ మనం వేయించింది. ఇది ఇంకా కొత్త స్టాక్ కూడా వస్తుందండి. ఆల్ ఓవర్ శారీ అంతా ఇదిగో ఇలా ఉంటుందండి. ఇది బాందిని డిజైన్, ఇది మార్కెట్లోకి ఎక్కడా రాలేదు. ఇదిగో ఇలా డిజైన్స్ వస్తుంది, త్రీ కలర్స్ లాగా వస్తుంది. కాటన్ శారీస్ అంటే మన రామకృష్ణ శారీస్లో కొత్త కలెక్షన్ వచ్చింది అంటే అది రామకృష్ణ శారీస్ షాప్లోకి వస్తుందండి. ఇదిగోండి చూడండి, కలర్స్ దేనికదే డిఫరెంట్. ఇది బ్లాక్ కదండి, brown brown mustard yellow, bottle green. ఇది వచ్చేసి Rama green, pink, grey colour, grape colour. ఇది వచ్చేసి మంచి navy blue, pink, maroon red.
ఇది వచ్చేసి parrot mehndi green, red, tomato red, blue. ఇది వచ్చేసి bottle green, mustard yellow, red. ఇది వచ్చేసి మంచి రాయల్ బ్లూ, రాయల్ బ్లూకి పింక్. ఇది సపోటా కలర్, యాష్ కలర్ వస్తుంది. ఇది ఇంకో డిజైన్ అండి. ఇదిగోండి షిబోరి డిజైన్ వస్తుంది. బ్లౌజ్ కూడా డిఫరెంట్గా వస్తుంది. ఇదిగో చూడండి, ఇది ఒక కలర్ ఉన్న వాళ్ళకి, కలర్ లేని వాళ్ళకి అందరు సూపర్గా ఉంటుందండి కలర్ అయితే మాత్రం. ఇదిగోండి, ఇది వచ్చేసేమో పళ్ళు వస్తుంది. ఇది జిగ్జా స్టైల్. ఈ కలర్ బాగా నచ్చిందండి నాకైతే మాత్రం. ఇది చాలా బాగుందని చెప్పేసి ఇది ఇలాంటి డిజైన్స్ ఎక్కడా రాలేదండి మార్కెట్లోకి, మన రామకృష్ణ శారీస్లోకి మాత్రమే ఫస్ట్ వచ్చింది. ఇదిగోండి ఇలా. ఇది వచ్చేసి నావీ బ్లూ అండి. నావీ బ్లూకి పింక్, యాష్ కలర్. ఇదిగో ఇది వచ్చేసి బ్లాక్ అండి. బ్లాక్కి వచ్చేసి రామా గ్రీన్ తిక్కు కలర్ అండి. ఇది వచ్చేసి నావీ బ్లూ, నావీ బ్లూకి వచ్చేసి లైట్ కలర్ వస్తుంది. ఇది మెరూన్ రెడ్కి గ్రీన్ షేడ్. ఇది లైట్ గ్రీన్కి పింక్. ఇదిగోండి, ఇది ఇంకో డిజైన్ మారిపోతుంది. అంచు చూసారా, బార్డర్ చూసారా, దీని బార్డర్ ఎలా ఉందో, ఫినిషింగ్ ఎలా ఉందో, చాలా బాగుంది. ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు పాట వస్తుందండి. చూడండి పళ్ళు ఎలా ఉందో చూడండి, అసలు సూపర్గా ఉంది, అదిరిపోయింది డిజైన్ అయితే మాత్రం. కానీ కలర్ పోవటం కానీ షింక్ అవటం కానీ ఏదీ లేదండి, పూర్తి గ్యారంటీ మాది. ఆల్ ఓవర్ ప్యాకింగ్ ఎక్కడికైనా చేస్తామండి. ప్యాకింగ్ కూడా కొరియర్ సర్వీస్ కూడా ఉందండి, కొరియర్ సర్వీస్ కూడా చేస్తాము. ఇది మన పర్సన్. ఇది వచ్చేసి బ్లౌజ్. బ్లౌజ్ చూడండి ఎలా ఉందో. ఇది వచ్చేసి ఇలా బాతిక్స్ మ్యాంగో డిజైన్ వచ్చేసి హ్యాండ్స్కి వస్తుంది. ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇలా ఉంటుంది. ఒక నిమిషం అండి, ఇదిగో శారీ ఇలా ఉంటుంది. సపోటా కలర్కి మంచి సపోటా కలర్కి పింక్, బ్లూ. ఇది మంచి రాయల్ బ్లూకి ఇలా మంచి మెహందీ గ్రీన్కి పింక్, బ్లూ, తిక్కు గ్రే అండి, అద్దరిపోయింది కలర్ అయితే మాత్రం. తిక్కు గ్రేకి ఇదిగో మస్టర్డ్ ఎల్లో గ్రీను. ఇది చూడండి, ఇది ఇంకా డిఫరెంట్గా ఉంది. మ్యాంగో డిజైన్ బోర్డర్లోనే కాదండి, ఇలా శారీ మీద కూడా ఉంది. ఒకసారి శారీ చూద్దామండి ఓపెన్ చేసి. లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇంత మంచి కలరు కానీ డిజైన్స్ కానీ మన రామకృష్ణ శారీస్లో మాత్రమే దొరుకుతుందండి, కాటన్ ఐటమ్ మాత్రం. ఇదిగోండి, ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది, ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది. ఇగో చూడండి, దీనికి కూడా డిజైన్ ఎంత డిఫరెంట్గా ఇచ్చాడు.
ఇది వచ్చేసి రామా గ్రీన్కి నీగడ పండు కలర్ వస్తుందండి. ఆన్లైన్ ప్యాకింగ్ కూడా ఉంది మేడం. మాకు ఒక కస్టమర్ అయితే మనకు పెట్టారు. మంచి పింక్కి అరిటాకు గ్రీన్ వస్తుంది. ఇదిగో గ్రీన్కి పింక్ వస్తుంది. ఇది గ్రే ఫస్ట్ చూపించాం, గ్రేకి సపోటా కలర్ వస్తుంది. అలా డిజైన్స్ మారిపోతుందండి. ఇదిగోండి, ఇది మస్టర్డ్ ఎల్లోకి థిక్ మస్టర్డ్ ఎల్లోకి ఎజంతా పింక్, మంచి బ్లూ, మంచి బ్లూకి గ్రీన్ కలర్, అలా డిజైన్స్ మారిపోతుందండి మనకి ఆన్లైన్. ఈరోజు కలెక్షన్ వచ్చేసి కాటన్ అండి. కాటన్ అయితే నైటీస్ కాటన్ అయితే చూపించాము. ఆల్ ఓవర్ మొత్తం మనకి మన లేడీస్కి సంబంధించిన ఐటమ్స్ అన్నీ దొరుకుతుంటాయి. నెక్స్ట్ వీడియోకి అంటే ఆన్లైన్ ప్యాకింగ్ చేస్తానండి. ఇదిగోండి, మేము ఎలా బుక్ చేసుకునేదని చెప్పేసి.